Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ ధన్ఖడ్ రాజీనామా అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు లేఖ, అనారోగ్య కారణాలతో నిర్ణయం అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రెసిడెంట్ ప్రధాని ఇచ్చిన మద్దతుకు కృతజ్ఞతలు అంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేశారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనకు ఎన్నవ ఉపరాష్ట్రపతి అనే విషయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి అప్డేట్ సమాచారం కూడా మీకు క్లియర్గా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నవంబర్ లోపు అన్ని పోస్టులు భర్తీ చేస్తామంటూ వార్త చూసుకోవచ్చు. వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి ఏడు విభాగాల్లో ఉన్న ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది పోస్టులను దశల వారీగా ఈ ఏడాది నవంబర్ లోపు భర్తీ చేస్తామంటూ వైద్య ఆరోగ్య సేవల నియామక బోర్డు తెలిపిందంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు గత ఏడాది పరీక్షలు ఏవి ఫలితాలనే కథనం పైన మనకు బోర్డు వివరణ ఇచ్చిందంటూ ఇవ్వడం జరిగింది. సో పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులపై అభ్యర్థులు అభ్యంతరాలు వ్యక్తం చేశారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు వాటిని పరిష్కరించి ఆగస్టులోపు భర్తీ చేస్తామంటూ బోర్డు అయితే సమాధానం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండు వేల మూడు వందల ఇరవై రెండు నర్సింగ్ ఆఫీసర్ పోస్టులను కూడా సెప్టెంబర్ లోపు భర్తీ చేయనున్నట్టు కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో ఏడు వందల ముప్పై రెండు ఫార్మాసిస్ట్ గ్రేడ్ టూ పోస్టులకు సంబంధించి కూడా అభ్యర్థుల ప్రొవిజనల్ జాబితాను అయితే త్వరలో విడుదల చేస్తామంటూ, అదేవిధంగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఎంపీహెచ్ఏ ఖాళీలను కూడా నవంబర్ లోపు భర్తీ చేస్తామంటూ మనకు బోర్డు అయితే ప్రకటించడం జరిగింది. ఇప్పటికే మనకు వాటికి సంబంధించిన పరీక్షలు నిర్వహించి సో దశవారీగా కొంత చివరి స్టేజ్కి అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన అప్డేట్ సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో నవంబర్ లోపు వీటికి సంబంధించిన పూర్తి ఫలితాలు ఇచ్చి క్లియర్ చేస్తామంటూ బోర్డు అయితే పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి మరేదైనా అప్డేట్ రాగానే మీకు వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నేడు టెట్ ఫలితాలంటూ వార్త చూసుకోవచ్చు. ఈరోజు మనకు ఉదయం పదకొండు గంటలకు విద్యాశాఖ అయితే విడుదల చేయబోతుంది. సో టెట్కి సంబంధించి ఎగ్జామ్ రాసిన వారైతే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే యూజీసీ నెట్ ఫలితాలు విడుదల అంటూ వార్త చూసుకోవచ్చు. సో నెట్ ఎగ్జామ్ రాసిన వారు కూడా దీనికి సంబంధించి చూసుకునే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించిన ఫలితాల కోసం అయితే యూజీసీ నెట్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా గెస్ట్ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తు చేసుకోన్నట్టు వార్త చూసుకోవచ్చు. మనకు ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో గెస్ట్ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తులు కోరుతున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. ఇది ఖమ్మం టౌన్కు సంబంధించి. ఈ విధంగా మనకు తెలంగాణలోని అన్ని జిల్లాలలో అన్ని డివిజన్లో ఉన్న ప్రభుత్వ డిగ్రీ కాలేజీలలో గెస్ట్ లెక్చరర్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. సో మీ జిల్లా మీ యొక్క డివిజన్ పరిధిలో మీకు ఏదైనా వేకెన్సీ ఉంటే అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనకు పీజీలో కనీసం యాభై ఐదు శాతం మార్కులు ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. సో ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే యాభై శాతం మార్కులున్నా సరిపోతుంది. అదేవిధంగా నెట్, స్లెట్, పిహెచ్డి అభ్యర్థులకైతే ప్రాధాన్యత ఉంటుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో అదేవిధంగా బోధనా అనుభవం కలిగిన వారు కూడా సర్టిఫికేట్ జత చేయాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఎలిజిబిలిటీ ఉన్నవారైతే ఖచ్చితంగా మీ దగ్గరలోని జిల్లా కేంద్రం లేదంటే డివిజన్ కేంద్రంలో సంప్రదించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే స్థానిక ఎన్నికల తర్వాత ట్రాన్స్ఫర్స్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఎంప్లాయీస్ బదిలీకి సర్కారు ఆలోచన, అక్టోబర్లో చేపట్టే అవకాశం అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇప్పటికే ఫైల్ సిద్ధం చేసిన ప్రభుత్వం ఒకే చోట రెండేళ్ల కన్నా ఎక్కువ కాలం పనిచేస్తున్న ఉద్యోగుల బదిలీ, ఇకపై ప్రతి ఏటా జనరల్ ట్రాన్స్ఫర్స్ అంటూ మనకు విద్యాశాఖకు సంబంధించి ఇవ్వడం జరిగింది. సో మనకు విద్యాశాఖకు సంబంధించి బదిలీలు అయితే స్థానిక ఎన్నికల తర్వాత జరగబోయే అవకాశం ఉందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు బదిలీలు జరిగిన తర్వాతనే మనకు ఏ జిల్లాలో ఏ డివిజన్లో ఎంత వేకెన్సీ ఉందనే అప్డేట్ సమాచారం రాబోతుంది కాబట్టి సో మనకు స్థానిక సంస్థల ఎన్నికల తర్వాతే మనకు డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో దానికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో మనకు విద్యాశాఖలో అయితే ముందుగా హెచ్ఎంలో బదిలీ అంటూ కూడా మనకు పాయింట్ తీసుకోవచ్చు. సో మొత్తానికి విద్యాశాఖలో బదిలీల తర్వాతే కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు అంగన్వాడీలపై ఫోకస్ అంటూ వార్త చూసుకోవచ్చు. మౌలిక వసతులు కల్పించేందుకు సర్కారు చర్యలు, స్వచ్ఛ భారత్ ఉపాధి స్కీమ్ కింద టాయిలెట్ల నిర్మాణం, అంగన్వాడీలకు ఫ్రీ కరెంట్ ఇవ్వాలని మంత్రి సీతక్క ప్రతిపాదన, చాలా కేంద్రాల్లో తాగునీరు, కరెంటు, టాయిలెట్ సౌకర్యాలు లేవంటూ సో అంగన్వాడీలపై ఫోకస్ అంటూ కొంత వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పటికే మనకు గతంలో పద్నాలుగు వేల పైచిలకు వేకెన్సీ ఉన్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో దీనిపైన క్లియరెన్స్ కోసం సీతక్క ఇప్పటికే సంతకం చేసి కూడా ఉండడం జరిగింది. సో దీనిపైన కొంత ఏజెన్సీ ఏరియాలో కొంత ప్రత్యేక కోటాకు సంబంధించి కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. సో కమిటీ యొక్క రిపోర్ట్ వచ్చిన తర్వాత మనకి ఈ పద్నాలుగు వేలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో దానికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే మీకు ఖచ్చితంగా అందించే ప్రయత్నం చేస్తాను. సో ప్రస్తుతం అయితే మనకు అంగన్వాడీ కేంద్రాల్లో మౌలిక వసతులకు సంబంధించి కొంత ఫోకస్ చేసింది. సో దానిపైన సౌకర్యాలు కల్పించిన తర్వాత మనకు త్వరలోనే నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో అది రాగానే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా స్థానిక ఎన్నికలు మరింత ఆలస్యం అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. పరోక్షంగా సంకేతాలు ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి అంటూ ఇవ్వడం జరిగింది. మనకు స్థానిక సంస్థల ఎన్నికలు మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉన్నట్టు కూడా మనకు చెప్పడం జరిగింది. గవర్నర్ పరిశీలనకు వెళ్లిన బీసీ రిజర్వేషన్ల ముసాయిదా ఆర్డినెన్స్ బిల్లుపై ఇంతవరకు ఆమోద ముద్ర పడకపోవడంతో ఎన్నికలు వచ్చే నెల మూడవ వారంలోనే జరగవచ్చన్న సంకేతాలు వెలువడుతున్నాయంటూ వార్త చూసుకోవచ్చు. బీసీ రిజర్వేషన్ల బిల్లుపై గవర్నర్ ఆలస్యం చేయడంతో మరికొంత ఆలస్యమయ్యే అవకాశం ఉందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు స్థానిక సంస్థల ఎన్నికలు ఎంత త్వరగా వస్తే వాటికంటే ముందు మనకు ప్రభుత్వ ఉద్యోగ సంబంధించి నోటిఫికేషన్లు కానీ జాబ్ కార్డు కానీ కొంత అప్డేట్ సమాచారం వచ్చే అవకాశం ఉంది. సో మనకు స్థానిక సంస్థల ఎన్నికలపైనే కొంత ఆధారపడిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు మూడవ ర్యాంకు వచ్చిన మూడు లక్షల పైన ర్యాంకు వచ్చినా కూడా కన్వీనర్ కోటాలో ఎంబీబీఎస్ సీట్ అంటూ వార్త చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు పెరిగిన నేపథ్యంలో మనకు విద్యార్థులకైతే కొంత వెసులుబాటు అని చెప్పుకోవచ్చు. సో మనకు మూడు లక్షల ర్యాంక్ వచ్చినా కూడా మనకు కన్వీనర్ కోటాలో ఎంబీబీఎస్ సీట్ వచ్చే అవకాశం ఉందంటూ వార్త ఇవ్వడం జరిగింది. మనకు బీసీఏ కేటగిరీలో గత ఏడాది కట్ ఆఫ్ ర్యాంక్ చూసుకుంటే మూడు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది అంటూ చూసుకోవచ్చు. జనరల్ కేటగిరీలో రెండు పాయింట్ ఒకటి రెండు లక్షల ర్యాంకు. మనకు రాష్ట్రం నుంచి అయితే నలభై మూడు వేల నాలుగు వందల మంది నీట్లో క్వాలిఫై అయ్యారంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి మొదలైన ఆల్ ఇండియా కౌన్సిలింగ్ ప్రక్రియ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు నీట్ మెడికల్కి సంబంధించి కౌన్సిలింగ్ ప్రక్రియ అయితే ప్రారంభమైంది. సో మనకు మూడు లక్షల పైన వచ్చినా కూడా కన్వీనర్ కోటాలో సీట్ రాబోతుందంటూ చూసుకోవచ్చు. సో బైపీసీ విద్యార్థి అయితే నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మనకు మెడికల్ కాలేజీలు పెరిగిన నేపథ్యంలో మెడికల్ సీట్లు చాలా వరకు అందుబాటులోకి వచ్చినాయి. సో ఎంబీబీఎస్, బీడీఎస్ చేయాలనుకున్న వారి కల నెరవేరే అవకాశం ఉంది కాబట్టి సో పేరెంట్స్ ఆ దిశగా ప్రిపరేషన్ చేయించే ప్రయత్నం చేయండి. సో మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నీట్ యూజీ కట్ ఆఫ్ ర్యాంకుల వివరాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు బీసీఏకి సంబంధించి జనరల్ కేటగిరీ, మహిళా కేటగిరీ, బీసీబీలో జనరల్ కేటగిరీ, మహిళా కేటగిరీ, ఈ విధంగా మనకు అన్ని కేటగిరీలకు సంబంధించి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి వీడియో పాజ్ చేసి చూసుకునే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించిన పీడిఎఫ్ అయితే మన వాట్సాప్ ఛానల్, టెలిగ్రామ్ ఛానల్ కూడా పోస్ట్ చేస్తాను. సో ఈ ర్యాంక్ వచ్చిన వారు కూడా అవకాశం ఉంది కాబట్టి ఈసారి మరికొన్ని సీట్లు పెరిగినాయి కాబట్టి ఇంతకంటే ఎక్కువ ర్యాంక్ వచ్చినా కూడా సీట్ వచ్చే అవకాశం ఉంది. సో మనకు బైపీసీ విద్యార్థులకైతే ఎంబీబీఎస్ కల అయితే నెరవేరబోతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే అందిన అభిశంసన తీర్మానాలు అంటూ వార్త చూసుకోవచ్చు. జస్టిస్ వర్మను తొలగించాలని రెండు వందల నాలుగు మంది సంతకాలు, లోక్సభలో నూట యాభై రెండు మంది, రాజ్యసభలో యాభై రెండు మంది సంతకాలు అంటూ చూసుకోవచ్చు. అభిశంసన ప్రక్రియను ప్రారంభించిన రాజ్యసభ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు వివాదాస్పద హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ వర్మను పదవి నుంచి తొలగించడానికి ఉద్దేశించిన అభిశంసన ప్రక్రియ మొదలైందంటూ ఇవ్వడం జరిగింది. ఆయన్ను పదవి నుంచి తొలగించే తీర్మానాన్ని చేపట్టాలని కోరుతూ నూట యాభై రెండు మంది ఎంపీలు సంతకాలు చేసిన వినతి పత్రాన్ని సోమవారం లోక్సభ స్పీకర్ ఓం బిర్లాకు సమర్పించారంటూ చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి చూసుకుంటే లోక్సభలో వంద, రాజ్యసభలో యాభై మంది సభ్యులు కోరుకుంటే సుప్రీంకోర్టు లేదా హైకోర్టు న్యాయమూర్తి మీద అభిశంసన ప్రక్రియ మొదలు పెట్టొచ్చు అంటూ వార్త చూసుకోవచ్చు. లోక్సభ స్పీకర్ లేదా రాజ్యసభ చైర్మన్లో ఎవరైనా అభిశంసన ప్రక్రియను ముందుకు తీసుకువెళ్లాలంటూ ఇవ్వడం జరిగింది. ఈసారి రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ ఆ బాధ్యతను తీసుకున్నారంటూ కూడా చూసుకోవచ్చు. అభిశంసనకు అవసరమైన చర్యలు తీసుకోమని రాజ్యసభ సెక్రటరీ జనరల్ను ఆదేశించారంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి జస్టిస్ వర్మను తొలగించాలంటూ అభిశంసన తీర్మానం అయితే చేయడం జరిగింది. దానిపైన మనకు ప్రక్రియ కూడా కొనసాగుతుంది. సో మనకు కరెంట్ అఫైర్లో భాగంగా, పాలిటీలో భాగంగా మరికొన్ని విషయాలు కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. సో తెరపైకి వచ్చినప్పుడే దానికి సంబంధించి పాయింట్ అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే రేపటి నుంచి పాలిసెట్ ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఈ నెల ఇరవై మూడు నుంచి పాలిసెట్ తుది విడత కౌన్సిలింగ్ ప్రారంభం కానుందంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్, స్లాట్ బుకింగ్కు బుధవారం నుంచి అవకాశం అయితే కల్పించడం జరుగుతుంది. ధ్రువపత్రాల పరిశీలన ఈ నెల ఇరవై నాలుగు, వెబ్ ఆప్షన్లు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు, సీట్లను అయితే ఇరవై ఎనిమిది లోపు కేటాయిస్తారంటూ చూసుకోవచ్చు. సీట్లు పొందిన అభ్యర్థులు మాత్రం ఆయా కాలేజీలు ఇరవై తొమ్మిది వరకు సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుందంటూ చూసుకోవచ్చు. ముప్పై వరకు నేరుగా వెళ్లి విద్యార్థులు కాలేజీలో రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. ఈ నెల ముప్పై ఒకటి నుంచి తరగతులు ప్రారంభమవుతాయంటూ కూడా చూసుకోవచ్చు. మొత్తానికి పాలిసెట్కు సంబంధించి ప్రక్రియ అయితే ఫైనల్ ఫేజ్కి రావడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ముప్పైన జిఎస్ఎల్వి ఎఫ్ సిక్స్టీన్ ప్రయోగం అంటూ వార్త చూసుకోవచ్చు. ఉష్ణ కవచం అమెరికా దశలో నిసార్ ఉపగ్రహం అంటూ దానికి సంబంధించిన ఇమేజ్ కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ఇస్రో నాసాల ఉమ్మడి ఉపగ్రహమైన నాసా ఇస్రో సింథటిక్ ఎపర్చర్ రాడార్ను జిఎస్ఎల్వి ఎఫ్ సిక్స్టీన్ వాహకనౌక ద్వారా తిరుపతి జిల్లాలోని షార్ శ్రీహరికోట నుంచి ఈ నెల ముప్పైన సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాలకు ప్రయోగించినట్టు ఇస్రో అయితే పేర్కొంది. సో దీనికి సంబంధించి చూసుకుంటే ప్రత్యేకమైన భూ పరిశీలన ఉపగ్రహమైన నిసార్ బరువు రెండు వేల మూడు వందల తొంభై రెండు కిలోలు ఉంటుంది. ఇది dual frequency synthetic aperture radar NASA L band, ISRO S బ్యాండ్తో భూమిని పరిశీలించనుందంటూ చూసుకోవచ్చు. ఈ ఉపగ్రహం భూగోళం మొత్తాన్ని అన్ని వాతావరణ పరిస్థితుల్లో కూడా, అంటే మనకు పగలు రాత్రి స్కాన్ చేసి పన్నెండు రోజుల వ్యవధిలో డేటాను అందించనుందంటూ వార్త చూసుకోవచ్చు. సో కరెంట్ అఫైర్లో భాగంగా స్టేట్మెంట్ రూపంలో అడిగే అవకాశం ఉంది కాబట్టి ప్రతి పాయింట్ కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా రెండేండ్లలో మూడు పాయింట్ ఐదు కోట్లకు పైగా ఉద్యోగాల సృష్టికి ఈఎల్ఐ అంటూ వార్త చూసుకోవచ్చు.
మనకు తొంభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఆరు కోట్లతో ఆగస్టు ఒకటి నుంచి పథకం అమలు. దేశంలో తయారీ ఇతర రంగాల్లో రానున్న రెండేండ్లలో కొత్తగా మూడు పాయింట్ ఐదు కోట్లకు పైగా ఉద్యోగాలు సృష్టించేందుకు కేంద్ర ప్రభుత్వం ఉపాధి ఆధారిత ప్రోత్సాహక ఈఎల్ఐ పథకాన్ని ప్రవేశపెట్టనుందంటూ వార్త చూసుకోవచ్చు. ఈ ఏడాది ఆగస్టు ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఏడు జూలై ముప్పై ఒకటి వరకు కొత్తగా ఉద్యోగాలు సృష్టించిన యాజమాన్యాలకు ఉద్యోగాలు పొందిన వారికి ఈ పథకం కింద లబ్ధి చేకూరనుందంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తానికి ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం అయితే దాదాపు తొంభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఆరు కోట్లు ఖర్చు చేయనుందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ఈఎల్ఐ పథకం అనేది రెండు భాగాలుగా అమలవుతుందంటూ వార్త చూసుకోవచ్చు. తొలి భాగం కింద రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఏడు జూలై ముప్పై ఒకటి వరకు తొలిసారి ఉద్యోగంలో చేరిన వారికి ఒక నెల పీఎఫ్ పదిహేను వేల రూపాయల వరకు కేంద్రం రెండు వాయిదాల్లో చెల్లిస్తుందంటూ చూసుకోవచ్చు. రెండవ భాగంలో అదనంగా ఉద్యోగాలు కల్పించే యాజమాన్యాలకు ప్రోత్సాహకాలు అందిస్తారంటూ కూడా చూసుకోవచ్చు. మనకు ఈఎల్ఐ పథకం ద్వారా మూడు పాయింట్ ఐదు కోట్లకు పైగా ఉద్యోగాలు సృష్టించబోతుందంటూ వార్త ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ తోటి ప్రత్యేకమైన వీడియో అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా గోవా షిప్ యార్డ్లో నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. మొత్తం నూట రెండు నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు భర్తీ చేయనుందంటూ వార్త చూసుకోవచ్చు. ఇందులో జూనియర్ సూపర్వైజర్ మూడు ఉన్నాయి, అసిస్టెంట్ సూపరింటెండెంట్ మూడు ఉన్నాయి, టెక్నికల్ అసిస్టెంట్ నలభై, నర్సు ఒకటి, షిప్ రైట్ ఫిట్టరు ఏడు ఉన్నాయి, స్ట్రక్చరల్ ఫిట్టరు పది ఉన్నాయి, వెల్డరు ఎనిమిది, మెషినిస్టు నాలుగు. ఈ విధంగా మనకు పలు రకాల కేటగిరీలకు సంబంధించి పోస్ట్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ కూడా మనకు చాలా రకాల ఎలిజిబిలిటీ ఉన్నాయి కాబట్టి ఒకసారి అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు పదకొండు వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే గోవా షిప్ యార్డ్ డాట్ ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఇంటెలిజెన్స్ ఆఫీసర్ అవుతారా అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి అయితే మూడు వేల ఏడు వందల పదిహేడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. దీనికి ఎనీ డిగ్రీ చేసిన వారు ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు పది వరకు ఉంది. సో డిగ్రీ చేసిన ప్రతి ఒక్కరూ అప్లై చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఏజ్ లిమిట్ అయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడీకి అయితే కొంత మినహాయింపు ఉంది. వారికి సంబంధించిన మినహాయింపు అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. మరింత సమాచారం కోసం అయితే ఎంహెచ్ఏ డాట్ గవ్ డాట్ ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన లింక్ కూడా మన ఛానల్ అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు ఇష్టారాజ్యంగా నాన్ దోస్తు కాలేజీలు అంటూ వార్త చూసుకోవచ్చు. దోస్తు పరిధిలో లేకుండా తప్పించుకుంటున్న వైనం, రిజర్వేషన్లు రియంబర్స్మెంట్ నోచుకొని విద్యార్థులు ముక్కుపిండి వసూలు చేస్తున్న వేలకు వేల ఫీజులు అంటూ వార్త చూసుకోవచ్చు. రాష్ట్రంలోని కొన్ని ప్రైవేట్ డిగ్రీ కాలేజీలు తాము ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుగా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నాయంటూ వార్త చూసుకోవచ్చు. దోస్తు పరిధిలో లేకుండా తప్పించుకుంటున్న ఈ కాలేజీలపై ఎవరి నియంత్రణ ఉండదంటూ చూసుకోవచ్చు. రిజర్వేషన్లు అమలు కావు, విద్యార్థులు రియంబర్స్మెంట్ నోచుకోరు, ఇక విద్యార్థుల నుంచి వేలకు వేల ఫీజులు ముక్కుపిండి వసూలు చేస్తున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో వీటిలో చాలా వరకు మైనార్టీ కాలేజీలో ఉండడం గమనార్హం అంటూ కూడా చూసుకోవచ్చు. ఈ కాలేజీలను అదుపు చేస్తామంటున్న కళాశాల విద్యాశాఖ మాటలు నీటి మూటలుగానే మిగిలాయంటూ ఇవ్వడం జరిగింది. సో నాన్ దోస్తులో అయితే యాభై ఎనిమిది కాలేజీలు ఉన్నాయంటూ వార్త చూసుకోవచ్చు. ఇలాంటి కాలేజీలు అయితే చేరే ప్రయత్నం చేయొద్దు, ఎందుకంటే మనకు ప్రభుత్వం నుంచి వచ్చే రియంబర్స్మెంట్ వర్తించదు. అదేవిధంగా మనకు రిజర్వేషన్ కోటా కూడా వర్తించదు కాబట్టి సో ఇలాంటి నాన్ దోస్త్ కోటాలు అయితే చేరే ప్రయత్నం చేయొద్దు. మనకు ప్రభుత్వం అఫీషియల్గా దోస్త్ కౌన్సిల్ నిర్వహిస్తుంది. సో అందులో మాత్రమే పాల్గొని ఆ కాలేజీలో చేరే ప్రయత్నం చేయండి. ఇందులో చేరితే కొంత రిస్క్ అయితే ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే హైదరాబాద్లో ఏఆర్సీఐలో ఉద్యోగాలంటూ వార్త చూసుకోవచ్చు. హైదరాబాద్లోని International Advanced Research Centre for Powder Metallurgy and New Material ఏఆర్సీఐలో వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న సైంటిస్ట్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై ఇరవై ఎనిమిది వరకు ఉంది. మొత్తం వేకెన్సీ పదకొండు ఉన్నాయి. ఇందులో సైంటిస్ట్ బికి సంబంధించి ఏడు పోస్టులు ఉన్నాయి. సైంటిస్ట్ సికి సంబంధించి మూడు ఉన్నాయి. సైంటిస్ట్ ఈకి సంబంధించి మూడు ఉన్నాయి. ఎలిజిబిలిటీ చూసుకుంటే బ్యాచిలర్ డిగ్రీ, పీజీ, పిహెచ్డి ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలంటూ చూసుకోవచ్చు. గరిష్ట వయోపరిమితి అయితే నలభై ఐదు సంవత్సరాల వరకు ఉంది. సంబంధిత విభాగంలో వయోపరిమితి కూడా మినహాయింపు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాల కోసం అయితే ఏఆర్సీఐ డాట్ ఆర్ఈఎస్ డాట్ ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా అగ్నివీర్ వాయుకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. Indian air force IAF Agniveer Vayu నియామకాలకైతే notification విడుదల చేయడం జరిగింది. అగ్నిపథ్ స్కీమ్లో భాగంగా ఎంపికైన యువతకు నాలుగేండ్ల పాటు భారత వాయుసేనలో పనిచేసే అవకాశం అయితే కల్పించడం జరుగుతుంది. అవివాహిత పురుష మహిళా అభ్యర్థులు అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలో అగ్నివీర్ వాయు తాజా నోటిఫికేషన్ దరఖాస్తుకు అయితే అర్హతలు, ఎంపిక విధానం, అగ్నిపథ్ స్కీమ్తో ప్రయోజనాలు తదితర వివరాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనకు అగ్నిపథ్ వాయు డాట్ సీడాక్ డాట్ ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై ముప్పై ఒకటి వరకు ఉంది. సో దీంట్లో మాత్రం మనకు ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్తో సమానమైన అర్హత కలిగిన వారు అప్లై చేసుకోవచ్చు. ఇందులో మనకు మ్యాథ్స్, ఫిజిక్స్ సబ్జెక్టు చదివిన వారికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇందులో నాన్ సైన్స్ సబ్జెక్ట్ చదివిన వారికి కూడా అవకాశం ఉంది. కాబట్టి సో దానికి సంబంధించి అయితే మీరు పూర్తి వివరాల కోసం అఫీషియల్ వెబ్సైట్ చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇందులో మనకు సైన్స్ అండ్ సైన్స్ ఇతర సబ్జెక్టులకు సంబంధించి కూడా వివరాలు చూసుకోవచ్చు. అదేవిధంగా టెక్నికల్, నాన్ టెక్నికల్ విధులకు సంబంధించి కూడా వివరాలు ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే అగ్నిపత్ వాయు డాట్ సీడాక్ డాట్ ఇన్లో కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. సో ఏజ్ లిమిట్ అయితే రెండు వేల ఐదు జూలై రెండు నుంచి రెండు వేల తొమ్మిది జనవరి రెండు మధ్య జన్మించిన వారు అప్లై చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో మరింత సమాచారం అయితే అఫీషియల్ వెబ్సైట్లో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు జీపీఓ భర్తీ ప్రక్రియలో సిక్స్టీ is to forty నిష్పత్తికి సంబంధించి కొంత వార్త అయితే తెరపైకి రావడం జరిగింది. సో అదేవిధంగా ఇంతకు జీపీఓ నోటిఫికేషన్ ఉందా లేదా అనే విషయాలపైన పూర్తి వీడియో అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంది. ఒకసారి చూసుకొని దీనిపైన మీకున్న సందేహాలను అయితే నివృత్తి చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have nice day.